జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదం నడిచి అది అందరికీ తెలిసే ఉంటుంది. 26 మంది అమాయకు టూరిస్టులను ఉగ్రవాదులు కాల్చి చంపారు. అది మతం ఆధారంగా మరణ హోమానికి పాల్పడారు. అయితే ఉగ్రవాద దాడు పాకిస్తాన్ ప్రమేయము స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి పాకిస్తాన్కు మీద చర్యలు తీసుకోవడానికి నరేంద్ర మోడీ గారు సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చాడు. పహల్గామ్ ఉగ్రవాద దాడికి ప్రతిస్పందనపై నిర్ణయించే భద్రతా బలగాలదే అత్యున్నత స్థాయి సమావేశంలో ప్రధాని మోడీ చెప్పారు. ఏమని? త్రివిధ దళాల అధిపతులతో ఢిల్లీలో భేటీ అయ్యి ఈ త్రివిధ దళాధిపతులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. మీరు తీసుకుండే ఏ నిర్ణయమైనా మీకు స్వేచ్ఛ ఉంది. ఈ పహల్గా ఉగ్రవాది నిందితుల కోసం మీరు కొనసాగుతున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. ఇప్పటికీ జమ్మూ కాశ్మీర్లో నియంత్రణ రేఖ ఎంట పాక్ ఆర్మీ కాల్పులు జరుపుతూనే ఉంది. దీనికి ప్రధానమంత్రి గారు గట్టిగా సమాధానం ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. ఎవరి ఊహించని రీతిలో పాకిస్తాన్కు బుద్ధి చెప్తామని దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్తున్నారండి. దీనికి ప్రతి ఒక్క భారతీయుడు మనం నరేంద్ర మోడీ గారికి సెల్యూట్ కొట్టాలి. ఎందుకంటే సైన్యానికి కూడా మనం ఎప్పటికీ రుణపడి ఉండాలి. భద్రతా బలగాలు తీర ప్రాంతం మొత్తం దేశాన్నే మనం సైనికులు కాపాడుతున్నారు. ఈ పొద్దు వాళ్ళ ప్రాణాలు అరచేతిలో పెట్టి మనల్ని కాపాడుతున్న సైనికులకు కూడా మనం నమస్కారం పెట్టుకోవాలి. అట్లే దేశ ప్రధాని గారికి కూడా, నరేంద్ర మోడీ గారికి కూడా మనం ఎప్పుడు ఇండియా ప్రజలు ప్రతి ఒక్కరూ కులం మతం ఏమీ లేకుండా అందరూ దేశ ప్రధానికి సపోర్ట్ చేయాలి, నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేయాలి. అట్లే ఈ ఉగ్రవాదం పోషిస్తున్న పాకిస్తాన్కు బుద్ధి చెప్పే విధంగా ప్రజలు ముందుకు రావాలి. ఎందుకంటే ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న ఈ పాకిస్తాన్ ఇప్పటికీ కఠిన ఆర్థిక వ్యవస్థలతో కొట్టుమిట్లాడుతుంది. అక్కడ ఆర్థిక వ్యవస్థ కూడా సరిగా లేదు. సైనికులు కూడా యుద్ధం చేయడానికి వారం 10 రోజులు సరిపోయే మందు సామగ్రి కూడా వాళ్ళ దగ్గర లేనట్టు తెలుస్తుంది. ఇప్పటికే 1200 మంది సైనికులు రిజైన్ చేసి వెళ్ళిపోయారు. అట్లే ఆర్మీ చీఫ్లు పెద్ద పెద్ద వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. సైనికులు పాకిస్తాన్కి ఇది గట్టి ఎదురు దెబ్బ. ఎందుకంటే మీరే చూడండి, సింధు జలాలను మూసేశారు. అది కూడా పాకిస్తాన్కు చాలా దెబ్బ అండి, ఈ సింధు జలాలు పోతే. కాబట్టి దీన్ని మనం ఎవరు కూడా పాకిస్తాన్ను అన్ని విధాల ఏం చేసినా కూడా దేశ ప్రధానికి మనం అందరము సహాయపడాలా. తీవ్రవాదులను ఏరి పారేయాలా. ఎక్కడున్నా కూడా తీవ్రవాదులను విడిచిపెట్టకూడదు. కాబట్టి దేశం ప్రజలు నరేంద్ర మోడీ గారు తీసుకునే నిర్ణయానికి ప్రతి ఒక్కరము కట్టుబడి ఉన్నారు. కులం, మతం, పార్టీలకు అతీతంగా అందరూ కూడా దేశ ప్రధాని దేశం కోసం చేస్తున్న ఈ యుద్ధానికి అందరూ సహకరించాలనేదే మనం కోరుకునేది. కాబట్టి ప్రతి ఒక్కరూ భారతదేశం బాగుండాలని కోరుకోవాలా. పాకిస్తాన్ లాంటి దేశాన్ని అంతమించేంత వరకు ప్రధానమంత్రి మోడీ గారు కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. పాకిస్తాన్ ఉగ్రవాద వదిలి జనజీవంతంలోకి ఆ దేశం వస్తే తప్ప ఆ దేశం బాగుపడదు. ఆర్థిక వ్యవస్థ ఇప్పటికే కట్టుదిట్టమైంది. కాబట్టి పాకిస్తాన్ను వదిలే పరిస్థితి లేదు. పాకిస్తాన్ మీద కంపల్సరీ కఠిన నిర్ణయం తీసుకుంటారు నరేంద్ర మోడీ గారు. యుద్ధం జరుగుతుందా జరగదా, వాళ్ళని ఏం చేస్తారనేది నరేంద్ర మోడీ గారు చూసి చూపిస్తారు, చేసి చూపిస్తారు. కాబట్టి జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న ఆ రాష్ట్రం మీద చేసిన ఉగ్రవాది 26 మంది ప్రాణాలు కోల్పోవడం చాలా బాధేసింది. కాబట్టి ఉగ్రవాదాన్ని అణిసివేసేంత వరకు మన ప్రభుత్వము నిద్రపోదు. కాబట్టి ఉగ్రవాది మీద దాడిని ప్రతి ఒక్కరూ ఖండిస్తూ నరేంద్ర మోడీ గారికి ప్రతి ఒక్కరూ చేదోడు వాదోడుగా సహాయంగా ఉండాలనేదే నా కోరిక. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.